భారతదేశం మొత్తం మీద జరుపుకోవడం అనేటువంటిది ఒక సంతోషకరమైనటువంటి విషయము. ఇవాళ ఒక ఉపాధ్యాయుడు ఏ విధంగా ఉండాలి అనేటువంటి తెలుసుకోవాలంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జీవిత చరిత్ర కూడా మీరు అందరూ చదవాలి. పిల్లలు, మీరు ఎంతో ఖర్చు పెడతారు. విద్యా దినోత్సవంగా జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే ఆయన ఒక విద్యావేత్త, మరి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి భారతదేశానికి, అలాగే రెండవ రాష్ట్రపతిగా కూడా పనిచేశారు. మరి ఆయన ఒక ప్రొఫెసర్. మరి నిజంగా చెప్పాలంటే నేను మీరు టెన్త్ క్లాస్ వరకు ఉన్నారు కనుక అంత డెప్త్గా ఇవ్వడానికి, నాలెడ్జ్ ఇవ్వడానికి ఇక్కడ అవసరం లేదు. కానీ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి వారి యొక్క విద్యార్థులు చేసినటువంటి కొన్ని ఘనకార్యాలు, ఆయనకు చేసినటువంటి, ఆయనకి ఇచ్చినటువంటి మర్యాద మనం ఒక్కసారి తెలుసుకుంటే ఉపాధ్యాయుల ఎడల విద్యార్థులు ఏ విధంగా ఉండాలో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఉపాధ్యాయులమైనటువంటి మనం కూడా ఏ విధంగా ఉండాలి అనేటువంటిది కూడా అర్థమవుతుంది. మరి ఆయన రిటైర్ అయినటువంటి రోజున విద్యార్థులందరూ కూడా వీధుల్లో, పురవీధుల్లో ఆయన రథాన్ని లాగుతూ ఆయన్ని ఊరేగింపు చేశారు. మొట్టమొదట దేశంలోనే అంతటి గొప్ప కార్యక్రమం ఎక్కడా జరగలేదు. అంటే విద్యార్థులకు ఆయన పట్ల ఉండేటువంటి ఒక భక్తి ఎలా ఉండేదో మనకు అర్థమవుతుంది.
ఎండలో కూర్చోబెట్టి ఎక్కువసేపు నేను మాట్లాడ మొట్టమొదటి స్థానం తల్లిదండ్రులు అయితే తరువాత స్థానం గురువులది. మాతృదేవో భవ, పితృదేవో భవ, తర్వాత ఆచార్య దేవో భవ. అంటే ఎందుకన్నా తెలుసా? తల్లిదండ్రుల తర్వాత మనం ముఖ్యంగా గౌరవించవలసింది ఎవరికి అంటే మన గురువులకి, ఆచార్యులకి. తల్లిదండ్రులు పుట్టిన తర్వాత మనకి నడవడికి నేర్పితే తర్వాత సమాజంలో తర్వాత మన బాధ్యత, భవిష్యత్తు అంతా కూడా గురువులే నేర్పుతారు మనకి. కాబట్టి మనకి దైవంతో సమానంగా గురువుల్ని గౌరవించాలి. ఎవరైతే గురువులకి గౌరవిస్తారో వాళ్ళే జీవితంలో ఒక గొప్పగా వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. మీకు ఏ పెద్దవాళ్ళ తాలూకా జీవిత చరిత్రలు మీరు తీసుకోండి, పెద్ద పెద్ద వాళ్ళ తాలూకా జీవిత చరిత్రలు మీరు చదివితే వాళ్ళ తాలూకా మొత్తం తెలుస్తుంది. ఇవాళ శ్రీకృష్ణుడు అయినా కూడా శ్రీకృష్ణుడైనా కూడా సాందీపుని దగ్గర విద్య నేర్చుకోవడం జరిగింది. అలాగే కౌరవులు, పాండవులు ద్రోణాచార్యుల దగ్గర నేర్చుకోవడం జరిగింది. మీరు ఏ పురాణాలు తీసుకోండి, ఏ జీవిత చరిత్రలు చదవండి, ఈవేళ గొప్ప మహానుభావులుగా పిలువబడినటువంటి ప్రతి ఒక్కరి వెనక మీ తాలూకా ఉపాధ్యాయులు, మీ తాలూకా గురువులు ఉంటారు. వాళ్ళకి ఆ రకంగా తీర్చిదిద్దడంలో వాళ్ళే ప్రధానమైనటువంటి భాగస్వామ్యం తీసుకునే వాళ్ళు అవుతారు. మీరు ఎక్కడ తీసుకోండి. కాబట్టి గురువులకి గౌరవించడం అనేది ప్రతి ప్రతి విద్యార్థి విద్యార్థుల తాలూకా బాధ్యత అది. ఆ బాధ్యతకి మన భారతదేశంలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి తాలూకా జీవిత చరిత్ర మీకు ఇప్పుడే మేషారు చదవమన్నారు. ఉపాధ్యాయులుగా ఆయన ఒక్క ఉపాధ్యాయులు ఎవరు గౌరవిస్తారు? మనం అనుకుంటాం విద్యార్థిని విద్యార్థులే గౌరవిస్తారని. అదొక్కటే కాదు, ఒక మంచి ఉపాధ్యాయులకి సమాజం మొత్తం గౌరవిస్తుంది, ఈ దేశం మొత్తం గౌరవిస్తుంది అని చెప్పడానికి మన సర్వేపల్లి రాధాకృష్ణ గారి తాలూకా జీవిత చరిత్ర మనకి ఒక ఉదాహరణ. అటువంటి కార్యక్రమాలన్నీ మనం శిక్షణతో నేర్చుకొని మన కొత్తూరులో చదువుతున్నటువంటి మీ విద్యార్థులు అందరూ కూడా ఒక మన జిల్లాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ప్రపంచంలోనే ఒక మంచి వ్యక్తులుగా మీ అందరూ ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను.
చప్పట్లు చప్పట్లు కొట్టాలి. అది అది చప్పట్లు కొట్టాలి. All of you clap clap.
కండ్లకు కాటుక.